వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో తన కూతురు సింధుకు నిఖిత్ అనే అబ్బాయికి ఇచ్చి రెండు నెలల క్రితం గుంత సురేష్, సహన దంపతులు పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత వచ్చిన మొదటి పండుగ కావడంతో అల్లుడికి నూట ఒకటి రకాల వంటకాలతో అత్తమామలు విందు ఏర్పాటు చేశారు. నూట ఒకటి రకాల వంటకాలలో ఒక వంటకం తగ్గింది అని నిరూపిస్తే ఏమిస్తారని అత్తమామలను సరదాగా అడిగాడు నిఖిత్. ఒకటి వంటకం తగ్గితే ఒకటి తులం బంగారం ఇస్తామానడంతో లెక్కేసి చూపించి తులం బంగారం దక్కించుకున్నాడు.
గుంత సహనా సురేష్ కుమార్. మా ఊరు కొత్తకోట. తెలంగాణలో దసరా పండుగకు ఒక ప్రత్యేకమైన పర్వదినం. దీనికి గాను మా కూతుర్ని, మా అల్లుణ్ణి మా ఇంటికి తీసుకొని వచ్చి ఒక విందు ఏర్పాటు చేయాలనుకున్నాము. దీనికి గాను అరవై రకాల స్వీట్లు, నల్ ముప్పై రకాల పిండి వంటలు, పది రకాల రైస్ ఐటమ్స్ చేయడం జరిగింది. దీనికి చిత్రాన్నం, పెరుగన్నం, ఫ్రైడ్ రైస్, జీరా రైస్ ఇలాంటివి చేసి విందు ఏర్పాటు చేయడం అయింది. మేము మొదటిసారి మా అల్లుడు ఇంటికి వస్తున్నాడు కాబట్టి మేము జీవితకాలం ఇది గుర్తుంచుకోవాలి, గుర్తుండాలి, తనకు కానీ మాకు కానీ బాగా గుర్తుండాలని ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల మాకు చాలా సంతోషం కలిగింది. మా అల్లుడు కూడా చాలా ఆనందపడ్డాడు.
నా పేరు నిఖిత్, మాది వరంగల్. నేను దసరా పండుగ సందర్భంగా మా అత్తగారిల్లు అయిన కొత్తకోటకు వచ్చినాను. అయితే ఈ దసరా పండుగ విశేషంగా మాకు నాకు నూట ఒక్క రకాల వంటలతో భోజనం వడ్డించారు. నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను.